Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు శ్రీశైలం హైవేకి జస్ట్ ఒక 200-300 మీటర్ల డిస్టెన్స్లోనే మీరు అక్కడ అబ్జర్వ్ చేయండి. సో జస్ట్ ఒక 200-300 మీటర్స్ డిస్టెన్స్లోనే 220 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. చూసేయండి. సో ఫ్రెండ్స్, ఇది మొత్తం కూడా DTCP approved layout అనమాట. సో ఇక్కడ నుంచి శ్రీశైలం హైవే వచ్చేసి 200-300 మీటర్లు ఉంటుంది. అలానే ఇక్కడ నుంచి ముచ్చర్ల వచ్చేసి మనకు కందుకూరు ముచ్చర్ల మధ్యలో ఏదైతే Future City ఫామ్ అవుతుందో సో ఆ లొకేషన్లోనే అనమాట ప్లాట్ అయితే. సో ఇదంతా కూడా చూడండి క్లియర్గా, అన్ని స్టోనింగ్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇది 220 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట, 33 ఫీట్ రోడ్డుకి. సో స్టోన్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇక్కడ నుంచి మనకు ఇటు కందుకూరు వెళ్ళాలంటే జస్ట్ ఒక 4-5 కిలోమీటర్లు అవుతుంది. అలానే తుక్కుగూడ వచ్చేసి ఒక 20-22 కిలోమీటర్లు ఉంటుంది. అలానే ఇక్కడ స్కిల్ యూనివర్సిటీ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ నుంచి జస్ట్ ఒక 5-6 కిలోమీటర్స్ ఉంటాయన్నమాట. సో ఏదైతే government Future City urban development authority form చేసి డెవలప్మెంట్ చేయదలుచుకుందో ఆ ఏరియాలో ప్లాట్లు అనమాట ఇవన్నీ కూడా. సో పక్క వెంచర్లో 17,000 18,000 గజం అమ్ముతున్నారు. అటువంటి చోట ఇది మనకు చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో వచ్చేసింది. సో కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank.